హైదరాబాద్ బోనాలలో సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి బోనాలు ప్రత్యేకం. గత్తర నుంచి జంట నగరాలను కాపాడిన అమ్మవారిగా మహంకాళమ్మను ప్రత్యేకంగా కొలుస్తారు. ఏదడిగినా కాదనకుండా కోరికలను తీర్చే భక్తుల కొంగు బంగారంగా విలసిల్లుతుంది మన అమ్మవారు. అలా కోరిక తీర్చిన అమ్మకు బోనం సమర్పించి కృతజ్ఞతలను తెలుపుతుంటారు భక్తులు. సెలబ్రిటీలు సైతం తమ కోరికలు తీరగానే ఇక్కడ బోనాలెత్తిన సందర్భాలు అనేకం. స్టార్ షట్లర్, ఒలింపిక్ పతకాల విజేత పివి సింధు నుండి మొదలు విజయశాంతి, ఉదయభాను వరకు ఎందరో సెలబ్రిటీలు ఇక్కడ బోనమెత్తిన వారే. 100 ఏండ్లుగా హైదరాబాద్ని కాచి కాపాడుతున్న అమ్మవారి గురించిన పూర్తి వివరాలు మీకోసం.
శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవస్థానం, సికింద్రాబాద్. నా పేరు Surti Kameshwar, founder family member generation. నా ఈ దేవాలయానికి 7వ తర వారసుని నేను. సో ఈసారి బోనాలకు ప్రత్యేకత ఆడవాళ్లకు దాదాపు ఒక 6 లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ విఐపీలకు కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, ఆడవాళ్ళకు కానీ, బోనాలకు కానీ అందరికీ సుఖంగా ఈజీగా జరిపే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది, దర్శనం ఈజీగా అయిపోయే విధంగా. సో ఈసారి మహిళలు అధిక సంఖ్యలో వస్తారని ప్రభుత్వం వారు కూడా చెప్పడం, ఇవ ఫ్రీ బస్సు పెట్టడం చేత ఇంకా ఎక్కువ వస్తారు, దేశ విదేశాల రాష్ట్రాల నుండి కూడా వస్తారు కనుక అదొక దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని శాఖల వారిచే వాళ్ళ సలహాలు సూచనలు మన మంత్రివర్లు ఇచ్చుకుంటా వాళ్ళకు దాదాపు 4-5 మీటింగ్లు కండక్ట్ చేస్తూ అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఫాలో కావడం జరుగుతుంది.
ఇది ఎప్పుడు సార్ బోనాలు ఎప్పుడు రంగం ఎప్పుడు?
7 తారీఖు 7వ నెల అమ్మవారి ఘట ఊరేగింపుతోటి ఈ నెల 21, 22 తారీఖు, 21 ఏమో బోనాలు ఉంటుంది, 22 తారీఖు రంగం కార్యక్రమం ఉంటుంది. రంగం కార్యక్రమం అనంతరం గావు ఉంటుంది, తర్వాత అంబారి ఉంటుంది, తర్వాత అమ్మవారి ఘట సాగనంపు ఉంటుంది. ఇది సాగనంపుతోటి అమ్మవారి జాతర ముగిస్తుంది.
సార్ బోనాలు ఆ రోజు పొద్దున్న ఎన్ని గంటలకి దేవాలయం అంటే భక్తులు వచ్చే
పొద్దున 3:30కు మన సీఎం గారు వస్తారు. యాజ్ అ ఫారినర్ ఫ్యామిలీ మేము ఉండి అమ్మవారి మొదటి ఆరతి అయిన తర్వాత పొద్దున 4 గంటలకు భక్తులకు దర్శన భాగ్యం ఇవ్వడం జరుగుతుంది.
అమ్మవారి ఆశీర్వాదం ఎలా ఉండబోతుంది సార్?
అమ్మవారి ఆశీర్వాదం ప్రతిసారి అంత మంచిగా ఉంటుంది కనుక వాళ్ళ భక్తుల కోరికలు తీరుతున్నాయి కనుక ఈ యొక్క అధిక సంఖ్య భక్తులు రావడం చేత అదే మనకు నిదర్శనంగా భావించాలి.
నా పేరు కేఎం కృష్ణ. దాదాపు నేను ఒక 45 సంవత్సరాల నుండి దేవాలయానికి విచ్చేస్తున్న అమ్మవారి సన్నిధిలో సేవకుడిగా ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ కూడా ఒక 2 సార్లు చేయడం జరిగింది. శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారు మయమగల్ల తల్లి. అమ్మవారి ఆశీస్సులు భక్తులకు ఎల్లవేళగా ఉండాలని అమ్మవారు ఇక్కడ కొలువు తీరినటువంటి విషయాన్ని మనం ఒకసారి భక్తులకు తెలియజేస్తూ ఉన్నాం. షూరిటీ అప్పయ్య గారు ఆ రోజుల్లో మరి వారు మిలిటరీ సోల్జర్గా ఉండేటువంటి వ్యక్తి. మరి అమ్మవారికి ఇక్కడ హైదరాబాద్లో తెలంగాణలో కలర్ వ్యాధి రావడం జరిగింది. ఆ సోల్జర్ అనేటువంటి షూరిటీ అప్పయ్య గారు అప్పుడు ఇతర దేశాలకి మన బ్రిటిష్ వారికి ఉద్యమం జరుగుతుంది. అప్పుడు ఆ రోజుల్లో అమ్మవారి కలర్ వ్యాధి ఇక్కడ భక్తులకు రాకుండా ఉండాలి అని చెప్పేసి ఉజ్జయిని నుండి మహంకాళి అమ్మవారిని కుంకుమ భరిణిలో తీసుకొచ్చి ఇక్కడ స్థాపించడం జరిగింది. అది చేసే ముందు సోల్జర్గా ఉండి బ్రిటిష్ వారికి వారిలో పోవడం, వారు తిరిగి వస్తే ఇక్కడ స్థాపిస్తాం అమ్మవారిని అని చెప్పి అనుకోవడం, అమ్మవారి దయల ప్రజలకు భక్తులకు దర్శనం కావాలా ఉజ్జయిని మహంకాళి అమ్మవారిదని ఏదైతే ముందు మొక్కుకున్నటువంటి వ్యక్తి మరి బ్రిటిష్ వాళ్ళకు మనకి మరి ఇతర దేశాలకి మనకు ఉద్యమం జరిగితే మరి అక్కడి నుండి తిరిగి వచ్చిన తర్వాత ముందు అనుకోని పోయినటువంటి వ్యక్తి సూరిటి అప్పయ్య గారు ఉజ్జయిని నుండి మహంకాళి అమ్మవారిని కుంకుమ భరిణిలో తీసుకొచ్చి ఇక్కడ జనరల్ బజార్లో ఇక్కడ స్థాపించడం జరిగింది. అదేవిధంగా తదుపరిగా వారు ఇక్కడ ఏదైతే కలర్ వ్యాధి ఇచ్చేసినటువంటి భక్తులకి వెంటనే తొలగిపోవాలనేటువంటి ఉద్దేశంతో మరి ఘటం అమ్మవారు అనేటువంటి ఘటాన్ని కూడా ఇక్కడ స్థాపించడం, ఇక్కడ దర్శనం ఇచ్చినటువంటి భక్తులకు దర్శనం ఇక్కడ ఇవ్వడం, రాని వాళ్ళకి ఈ యొక్క కళ్ళు లేని వాళ్ళు కానీ కాళ్ళు లేని వాళ్ళు కానీ వీళ్ళకు వికలాంగులకు దర్శనం ఇక్కడ వచ్చి ఇచ్చేసుకొని దర్శనం చేసుకునేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అమ్మవారిని ఘటం రూపంగా తయారు చేసి ఇంటింటికి కూడా ప్రతి పల్లె పల్లెగా మరి ఘటాన్ని అమ్మవారిని ఇంటింటికి కూడా వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో వారు ఘటాన్ని కూడా సమర్పించడం, ఇంటింటికి వెళ్ళి చాతగాని వాళ్ళకి పెద్ద మనుషులకి కూడా ఈ దర్శనం ఇవ్వడానికి ఇంటింటికి వెళ్ళి దర్శనం ఇవ్వాలని చెప్పి కోరుకున్నటువంటి వ్యక్తి. దాని తర్వాత కలరా వ్యాధి కూడా ఎక్కడ కూడా ఇక్కడ లేకుండా పోయినటువంటి మాయమైపోయినటువంటి అమ్మవారి శక్తి గల తల్లి కాబట్టి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి అందరికీ దర్శనం కాగానే వెంటనే కలరా వ్యాధి వెళ్ళిపోయినటువంటి విషయాలు మీ అందరికీ తెలియజేస్తాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.